మహారాజా ప్రణామము. ఆర్య సభాలంకృత విద్వజ్జన మండలికి అభివాదములు. మామ సత్యవతి పౌత్ర, భారత రాష్ట్రమును పాండవులకు సంధి గావించి ఈ రాజలోకము నెలను కాపాడమని నేను యాచించుటకై పాండవ దూతనే నీ యొద్దకు వచ్చితిని. తమ్ముని కొడుకులు మీ తమ్ముని కొడుకులు సగపాలిమ్మని అటుల ఇష్టపడవయే నీ ఐదు లిమ్మని ఐదుగురకు ధర్మముగా ధర్మముగా మీ తోచినట్లు మనుపుము వారిన్ మామా. ధృతరాష్ట్ర మహారాజా, అనన్య సామాన్య బల పరాక్రమ అతిశయ రాజన్య చూడామణులకు ఆలవాలమై జగత్ ప్రసిద్ధి వహించిన మీ వంశ భవిష్యము ఎప్పటినే వనరించిన నిర్ణయంపైన ఆధారపడి ఉన్నది. మామ, ఈ సంధి విషయమున తనయుల వినిచెదవో, ఈ తనయులతో ఏమి అని స్వతంత్రించెదవో, చనుమకదారిని లేదే అనియగు వంశక్షయంబునగు కురునాదా.
మమ సకల సామంత మంత్రి పురోహిత విద్వజ్జనంబుల చేతను సర్వరాజ లోకము చేతను ప్రశంసార్హమై ప్రఖ్యాతిగాంచిన మీ వంశ ప్రతిష్టను సుప్రతిష్టము గావింపము. మీ వారెల్లరను నిత్య సత్యదయాశాలుడు. మీ కుల గౌరవమును మీ వారి సత్యత ఎల్లరెరింగినవే. అయినను ఇప్పటిన ఒకంత ఒక్కానించుదా శ్రద్ధగా ఆకర్ణింపము. చదువున్ నీతియు శాంతి దాంతియు విశేష ఖ్యాతియున్ చాతురీ కథనాటోపములంగలట్టి నృపలోకం వెల్లన్ అర్చించు సంపద సొంపార కులంబు మీ కులము. మీ వారెల్లరను నిత్య సత్య దయాశాలులు. ఆ కీర్తి నిలుపుకొనవయ్యా పాండురాజాగ్రజ. కురుకులేశ్వర, ధర్మమునకు వడంబడి 12 ఏండ్ల అరణ్యవాసమును, ఒక ఏడు అజ్ఞాతవాసమును ప్రశాంత చిత్తులై గడిపిన పాండు నందనుల నయ వినయ శీలమును, వారి సమస్త శస్త్ర అస్త్ర నైపుణ్యమును ఒక పర్యాయము సమాలోకము గావింపుము. మామ, పాండవుల తెరంగు ఎట్టుదనినా పతితులు.